దూరంగా ఉండాల్సిన అవసరం కూడా లేదు. చెప్పండి చెప్పండి.
అంటే పక్క రాష్ట్రం తెలంగాణలో పర్టికులర్గా హైదరాబాద్లో హైడ్రా అనే కొత్త సిస్టమ్ని ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చారండి. ఎన్ని విమర్శలు వచ్చినా ప్రతిపక్షాలు దాడులు చేస్తున్నా వెనక్కి తగ్గట్లేదు. ఎవరైతే చెరువుల్ని చెరబట్టి ఇష్టారాజ్యంగా ఆక్రమించి బిల్డింగులు కట్టారో, వ్యాపారాలు చేస్తున్నారో వాటన్నిటిని నిర్దాక్షిణ్యంగా కూల్చేస్తున్నారు. ఈవెన్ సినిమా హీరో నాగార్జున అక్రమంగా కట్టిన చెరువులో కట్టిన ఎన్ కన్వెన్షన్తో సహా కూల్చిపారేశారు. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్? అది కరెక్టేనంటారా?
ఖచ్చితంగానండి. ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఆపరేషన్ బుడమేరు అని సీఎం గారు అనౌన్స్ చేశారు. ఎందుకంటే ఈరోజు నిజంగా బుడమేరు యొక్క వెడల్పు ఎంత ఉందో అంతే ఉండి, అదేవిధంగా దాని నుంచి సైడ్ నుంచి వచ్చే కెనాల్స్ ఉన్నాయి కొన్ని, అంటే బుడమేరు లోపలికి నీళ్లు పోయే కెనాల్స్ ఉన్నాయి కొన్ని, అవి ఉండాల్సిన సైజు కానీ ఉండుంటే ఈరోజు 7 లక్షల మంది సఫర్ అయ్యాల్సిన అవసరం ఉండేది కాదు. 7 లక్షల మంది ప్రజలు ఈరోజు సఫర్ అయ్యారు. విజయవాడ సిటీలో 32 డివిజన్లు, పక్కన ఉన్న విలేజెస్. అందువల్ల ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా ఆపరేషన్ బుడమేరు అని స్టార్ట్ చేశారు. ఈ ఆపరేషన్ బుడమేరుని ఆంధ్రప్రదేశ్లో ఉన్న 26 జిల్లాల్లో మేము ఇంప్లిమెంట్ చేస్తాం. అవసరమైతే చట్టాన్ని కూడా కొద్దిగా మారుస్తాం. చట్టాలు ఏదైనా అవసరమైతే చట్టాన్ని కూడా సవరించడం జరుగుతుంది.
అంటే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చినట్టుగా ఆంధ్రప్రదేశ్లో కూడా హైడ్రా లాంటి దాన్ని ఏమన్నా అమలు చేసే ఆలోచనలో ఉన్నారా?
ఆల్రెడీ ఆపరేషన్ బుడమేరు అని సీఎం గారు అనౌన్స్ చేశారండి. దానికి సంబంధించిన చట్టాలు ఏమైనా ఉంటే చేసి ముందుకు పోవటం జరుగుతుంది.
సో ఇదే విధంగా మీరు విజయవాడలో కావచ్చు, గుంటూరులో కావచ్చు, కర్నూలు, కడప, కాకినాడ, లేకపోతే విశాఖపట్నం, రాజమండ్రి, ఇలా ఏ సిటీలో చూసినా హైదరాబాద్ మాదిరిగానే ఈ విధంగా పంట కాలువలను ఆక్రమించి ఇష్టం వచ్చినట్టు బిల్డింగ్లు కట్టారు. చెరువులను అయితే చాలా చోట్ల కబ్జాలు చేసేసారు. సో వీటన్నిటిని తొలగించాలి అంటే మీరు కూడా తెలంగాణలో రేవంత్ రెడ్డి ఎదుర్కొంటున్నట్టుగానే విమర్శలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. పర్టికులర్గా వైసీపీ నుంచి దాడి కూడా మొదలవుతుంది. ఎలా తట్టుకోగలుగుతారు ఇదంతా?
ఇక్కడ ఒకటండి, ఎవరైతే ఈ కట్టల మీద పేదలు నిరుపేదలు ఉండారో వాళ్ళందరికీ ఆల్టర్నేట్ హౌస్ ఏర్పాటు చేయమన్నారు ముఖ్యమంత్రి గారు. అయితే వాళ్ళందరికీ టిడ్కో హౌస్ ఏర్పాటు చేయండి, పేదలు నిరుపేదలు ఇబ్బంది పడకూడదు. అయితే ఎవరైతే బడా నాయకులు ఉన్నారో వాళ్ళ విషయంలో మీరు ఎటువంటి కాంప్రమైజ్ కావద్దు, మీరు డైరెక్ట్ యాక్షన్ పోమన్నారు. ఏ పార్టీ వాళ్ళైనా ముందుకు పోమన్నారు. కాబట్టి ముందుకు పోవటం జరుగుతుంది.
సో ఇదే సిస్టమ్ అక్కడ ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఆపరేషన్ బుడమేరే ఇక్కడ హైడ్రా లాంటిది.
అంతేనండి.
అంటే ఇక్కడ హైడ్రా మీరు గమనించి ఉంటారండి, రేవంత్ రెడ్డి గారు సపరేట్ రంగనాథ్ లాంటి ఒక సిన్సియర్ పవర్ఫుల్ ఆఫీసర్ని, ఐపీఎస్ని దానికి ఇన్ఛార్జిగా పెట్టారు. స్పెషల్ టీముని పెట్టారు, స్పెషల్గా ఫండింగ్ అలకేట్ చేశారు. ఎవ్వరు కూడా ఎవ్వరు ఒత్తిళ్ళకి లొంగాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ రిపోర్టింగ్ టు సీఎం అన్నట్టుగా పెట్టారు. రాజకీయ ఒత్తిళ్ళకి లొంగాల్సిన అవసరం లేదని చెప్పారు. మరి ఏపీలో మీరు ఇంప్లిమెంట్ చేయబోయే ఈ టీం కూడా అలాగే ఉంటుందా?
ఖచ్చితంగానండి స్టడీ చేయమని ఇచ్చాము. యాక్చువల్గా స్టడీ చేస్తున్నారు. దానికి ఎలా చేయాలో, చట్టం ఎలా చేయాలనేది ఖచ్చితంగా వాళ్ళు చేసింది కూడా స్టడీ చేస్తాం. నేను అధికారులకు ఆల్రెడీ చెప్పాను, వాళ్ళు ఏం చేశారు, ఎలా చేశారు డీటెయిల్స్ తీసుకురామని అధికారులు ఆల్రెడీ ఆ పని మీద ఉన్నారు. ఇక్కడ కూడా అవసరమైన చట్టాలు చేసి ముఖ్యమంత్రి గారికి చెప్పి దాని మీద ముందుకు పోవడం జరుగుతుంది. ఎందుకంటే ఈ యొక్క కెనాల్స్ ఏదైతే ఉన్నాయో అవి ఓవర్ వేల సంవత్సరాల నుంచి ఫ్లడ్ వచ్చినప్పుడు వెళ్ళిపోయే కెనాల్స్. అయితే ఈ బిల్డింగ్లు ఆక్యుపై చేయటం వల్ల హెవీ అయినప్పుడు అవి వెనక్కి తంతున్నాయి. వెనక్కి తన్నప్పుడు ఈ విధంగా యాక్చువల్గా ఇబ్బంది జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ 2015లో నెల్లూరులో ఎలాగ జరిగింది, చెరువు ఓవర్ఫ్లో అయింది, కెనాల్స్ అన్నీ వీళ్ళు ఇరిగేషన్ కెనాల్స్ అన్నీ క్లోజ్ అయినాయి, దగ్గరకు వచ్చినాయి. అంటే 10 అడుగులు ఉండే కెనాల్ 2 అడుగులకు వచ్చింది. అందువల్ల నీళ్ళన్నీ వెనక్కి వచ్చి ఫస్ట్ ఫ్లోర్ కూడా మునిగిపోయినాయి. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు 4 డేస్ నెల్లూరులో ఉన్నారు, ఈసారి 10 రోజులు ఉన్నారు. వీటన్నిటి కారణం ఏంటంటే ఇరిగేషన్ కెనాల్స్ ఏదైతే ఉన్నాయో వాటిని ఆక్యుపై చేయటమే. వాటికి సంబంధించిన చెరువులు కూడా ఓపెన్ కావాలండి. జనరల్గా ఏంటంటే ఫ్లడ్ వచ్చినప్పుడు చెరువుల్లో స్టోర్ చేస్తారు, అవసరమైనప్పుడు దాన్ని వాడుకుంటారు. ఉన్న చెరువులు కూడా క్లోజ్ అయినప్పుడు ఫ్లడ్ ఎక్కడికి పోద్ది, ఇళ్ళ మీదకి వస్తుంది. అందువల్ల ఈ ఆపరేషన్ చెరువులు కానీ కెనాల్స్ మీద కానీ ఖచ్చితంగా ఓపెన్ చేయక తప్పదు. చేయకుంటే మళ్ళా 7 లక్షలు అలా అయితే విజయవాడలో ప్రజలు ఇబ్బంది పడ్డారో అలా ప్రజలు ఇబ్బంది పడాల్సి వస్తుంది. అందువల్ల ఆపరేషన్ బుడమేరు ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది.
అంటే బుడమేరును ఆనుకుని మీరు అన్నట్టుగా ఎవరైతే కబ్జాలు చేసి ఆక్రమించి బిల్డింగులు ఇళ్ళు కట్టుకున్నారో వాళ్ళలో టీడీపీ వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళే కూడా కొంచెం కొట్టేయాలి కదా.
ఏ పార్టీ ఉన్నాననే టీడీపీ కానీ ఏ పార్టీ ఉన్నా ముందుకెళ్ళమని సీఎం గారు చాలా క్లారిటీ ఇచ్చారండి. ఆ క్లారిటీ మీద ముందుకు పోతాం. అయితే దాంట్లో పేదలు నిరుపేదలు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఆల్టర్నేట్ అరేంజ్ చేయమన్నారు, వాళ్ళ పర్టికులర్ టిడ్కో హౌస్ అలాట్ చేయమన్నారు. అవి చేయటం జరుగుతుంది.
అంటే ఇప్పుడు ఆపరేషన్ సార్, ఈ బుడమేరు వరదకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేక రకాల ఆరోపణలు చేసింది. స్వయంగా మాజీ ముఖ్యమంత్రి జగన్ కూడా సింగ్నగర్ వచ్చి ఇది మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అని మీ మీద ఆరోపించారు. కేవలం ఏదైతే కృష్ణా కరకట్ట మీద ఉన్న చంద్రబాబు నాయుడు నివాసం మునిగిపోతుంది కాబట్టే ఆ వాటర్ని మొత్తం కూడా ఇటు డైవర్ట్ చేశారు. బుడమేరుతో